వరంగల్ పోచమ్మ మైదానంలోని పోచమ్మ దేవాలయంలో పదివేల బోనాలు సమర్పించిన మహిళా భక్తులు. మర్రిపెల్లి రామయ్య వెల్లడి. వరంగల్ పోచమ్మ మైదానంలోని పోచమ్మ తల్లి దేవాలయంలో శ్రావణ మాసం సందర్భంగా పోచమ్మ బోనాలను పురస్కరించుకుని మహిళా భక్తులు పదివేల మంది బోనాలు సమర్పించినట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు మర్రిపల్లి రామయ్య మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు మర్రిపల్లి రామయ్య మీడియాతో మాట్లాడుతూ, శ్రావణ మాసం పోచమ్మ బోనాల పండుగ సందర్భంగా వరంగల్ నగరంలోని పదో డివిజన్లో మహిళలు, ప్రజలు భక్తి శ్రద్ధలతో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు ఆకారపు మోహన్, ఎనుగందుల బుచ్చమ్మ, ఇంజగిరి సత్యమ్మ, నాగపూరి లక్ష్మణ్, ఆకారపు భాస్కర్, ఆకారపు చందర్, ఆకారపు చక్రధర్, ఆకారపు శ్రీధర్, ఆకారపు వీరయ్య, మరిపల్లి రమేష్, ఆకారపు రాజమ్మ, ఆకారపు వరలక్ష్మి, ఆకారపు శాంతక్క, ఆకారపు మంజుల, ఆకారపు యశోద, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కొబ్బరికాయ వాళ్ళకి కదా గుడ్డ ఇయ్యాలా?
నడవాలి నడవాలి ఇక. నడవాలమ్మా, నడవాలి. రాలే కిరణ్, రాలే ఇంకా.
మనే అంతమ్మా, ఇక్కడ వచ్చినాయి లేచిండు. లేదు అమ్మ, వేయద్దు అలంకరణ అయినాక.
ఆ, తీయండి, కొంచెం బొట్టు పెట్టి. ఇది ఇది అది ఉండాలి.
రండమ్మా, ఇటు రండి.
బొమ్మ.
అక్కడ అక్కడ బొట్టు పెడతారు మేడం.
ఆడ కొట్టాలి మీరు. లోపలికి వచ్చింది బయట.
ఇటు పెట్టాం. ఇటు అక్కడ అక్కడ బొట్టు పెడతారమ్మా, ఇటు ఇటు బొట్టు పెడతారు.
ఇటు రండి, బొట్టు పెడితే ఇటు రండి కదా దర్శనం.
ఇటు మొక్కి బొట్టు పెడతారు. అట్లా పెట్టి
అమ్మా, డబ్బా ఇస్తామా? ఒడిబియ్యం డబ్బా బయట పోయి డబ్బాలు. అమ్మా, అన్ని బయట ఫోటో తీస్తా, తీస్తాలా? అమ్మ, ఆకులు వేయకండి ఆడ. బయటనే అమ్మా అన్ని. ఓన్లీ పువ్వులు వేసి దండం పెట్టుకొని వెళ్ళండి. కొద్దిసేపు ఆపరాదండి లైను.
పసుపు కుంకుమ ఏం వేసలేదు. ఏం లేదమ్మా.
ఆ, తర్వాత తెచ్చి
బొట్టు పెట్టి రావాలి, బొట్టు పెట్టుకోరండి.
సంతోషంగా రండి.
ఆ, ఆ. నేను ఈ అమ్మవారి గుడి కొబ్బరికాయ కొట్టిన పెద్దమ్మ గుడి లాగా కావాలని కోరుకున్నా.
ఇట్లా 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 అనుకోండి సార్. ఇక్కడ డ్యూటీ ఎవరు చేస్తలేరు.
అలానే అయింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్ని సంవత్సరాలు వస్తారమ్మా మీరు ఈ గుడికి?
ఆ?
ఎన్ని సంవత్సరాలు వస్తారు?
ఇక్కడ మా అత్తగారి ఇల్లు కదా,
తల్లి అందరికి ఆశీస్సులు ఇస్తుందని
పెళ్ళైన కానించెల్లి వస్తున్నది.
ఎట్లా డెవలప్మెంట్ అప్పటికిప్పుడు ఎట్లా డెవలప్మెంట్?
ఈ డెవలప్ అమ్మవారే చేస్తుంది, అమ్మవారే.
పేరు చెప్పు సార్, పేరు కూడా చెప్పు.
బసవరాజు సారయ్య లక్ష్మి.
మీరు ఏం కోరుకున్నారు అమ్మవారు?
అమ్మవారినా ఊరంతా బాగుండాలి, వాడలందరూ బాగుండాలి, మనము బాగుండాలి.
పోచమ్మ మైదానంలో ఉన్నటువంటి పోచమ్మ తల్లి దర్శనానికి వస్తున్న భక్తులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మవారు చాలా ప్రాశస్తమైన, పురాతనమైన, చాలా మహత్తు కలిగినటువంటి అమ్మవారు. కాకతీయుల కాలం నాటువంటి అప్పటి అమ్మవారు క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ఇవాళ ఈ రకంగా ఈ దేవాలయం ఇంత ఈ చక్కని వాతావరణంలో ఉంది. భక్తుల కోరికలు ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతూ వస్తున్నారు. వాళ్ళు కోరిన కోరికలన్నీ అమ్మవారు తీరుస్తున్నది కాబట్టి క్రమక్రమంగా భక్తుల సంఖ్య పెరుగుతుంది. మేము కూడా దేవాలయంలో సౌకర్యాలు చేశారు. మాజీ మంత్రివర్యులు మంత్రివర్యులు ఇప్పటి ఎమ్మెల్సీ అయిన బసవరాజ్ సారయ్య గారు, తర్వాత ఇప్పటి మంత్రివర్యులు వీరందరూ కూడా వారి వారి సహకారంతో గుడిని అభివృద్ధి చేశారు. స్థానిక కార్పొరేటర్లు కూడా వాళ్ళ వంతు కృషిగా వాళ్ళు ఈ దేవాలయాన్ని అభివృద్ధిలో వాళ్ళు పాల్పంచుకున్నారు. మేము ఉడతాభక్తిగా మేము మా తాతల తండ్రుల నుంచి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి దేవాలయం, అలా దానికి మేము పూజారులం కాబట్టి మా వంతు కృషిగా మేము కొంత కష్టపడుతూ వస్తున్నాం. అమ్మవారిని క్రమక్రమంగా అమ్మవారి సేవలో కొంత మేము కూడా కొంత పాలు పంచుకుంటున్నాం. ఈ విధంగా అందరం కూడా అమ్మవారి అభివృద్ధి, అమ్మవారి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున దేవాలయ కమిటీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ,
చివరి రోజు ఎప్పుడు చేస్తారు మీరు? చివరి రోజు ఎప్పుడు?
మే ఇప్పటికి మూడో వారం అండి. ఇప్పటి వరకు ఈ మూడో వారము వచ్చే ఆది బుధవారము, ఆదివారము, బుధవారం నాడు పసుపు గుంపులు అంటే ఇప్పుడు ఈరోజు మొదటి వారమేమో మేము పూలతో చేసాం. మధ్యలో బుధవారం మాకు కరెంట్ అవి రిపేర్లు ఎస్ఎస్కే వాళ్ళు పూర్తి కరెంటు ఫిట్ చేశారు అమ్మవారికి శాశ్వతంగా. సో అప్పుడు మేము అలంకరణ చేయలేదు. ఈరోజు గాజుల అలంకరణ చేశాం. వచ్చే బుధవారం నాడు పసుపు కొమ్ములతో అలంకరణ చేస్తాం. వచ్చే ఆదివారం నాడు పూర్తిగా పండ్లతో అలంకరణ చేస్తాం. మళ్ళీ వచ్చే బుధవారం మనకి ఆకరణ ఆకరణ రెండవ తారీఖు ఒకటవ తారీఖుతో పూర్తవుతుంది అమ్మవారి యొక్క ఉత్సవాలు. అప్పటి వరకు కూడా వైభవపేతంగా అమ్మవారు మాకు సెలవిస్తున్నారు, మేము చేస్తున్నాం. ఇది మీ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భక్తులకు కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించాం. నీటి నీటి వసతి కానీ, కూర్చోవడానికి చలవ పందిళ్ళు కానీ, తర్వాత ఫ్యాన్లు, ఇవన్నీ కూడా వివిధ సంఘాల ద్వారా, ఆ తర్వాత వాళ్ళ ద్వారా మేము చాలా డెవలప్ అంటే అమ్మవారికి అమ్మవారి సేవలో మిగతా వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళ ద్వారా మాకు సౌకర్యాలు అందినాయి. వారి కృతజ్ఞత.
అన్న ఎన్ని ఎన్ని లక్షల మంది ప- ఎన్ని వేల మంది ఇక్కడ దర్శనం చేసుకున్నారు?
ఈరోజు వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఒక పదివేల మంది ఈరోజు దర్శనం చేసుకుంటారండి.
ఓవరాల్గా ఎంతమంది?
ఓ సాయంత్రం వరకు పదివేల పదివేల నుంచి ఇరవై వేల వరకు ఈరోజు అవుతుంది. తర్వాత అంత మొత్తం కలిసి ఒక లక్ష లక్షన్నర మంది దాదాపుగా దర్శనం చేసుకుంటారు అన్ని వారాలు కలిపి. కాకపోతే ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమి, రాఖీ పౌర్ణమి తర్వాత రేపటి తర్వాత ఇంకా బాగా వస్తారు. బుధవారము ఆదివారము చాలా రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా భక్తులు వస్తారు. ఇవాళ రేపు పండుగ ఉండడం వల్ల కొంచెం సాయంత్రం వరకు మాకు పది నుంచి ఇరవై వేల మంది రావచ్చు అంచనా. మేము ఈ పది ఇరవై వేల మందికి చాలా చక్కగా కార్యక్రమాలు, ఎవరికి ఏ భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా మేము అన్ని కార్యక్రమాలు చేశాం. తర్వాత వాళ్ళు కూడా సంతోషంగా వెళ్తున్నారు.
పేరు పేరు పేరు
పేరా? నా పేరు మర్రిపెల్లి రామయ్య అండి. ఈ దేవాలయానికి నేను ఒక సేవకుడిని, చైర్మన్.
దీని పూరి పూర్తి చరిత్ర ఇక మా అమ్మకు తెలుసు. ఆ తాతల ముత్తాతల నాచి ఉన్న మా అమ్మ అమ్మమ్మ చెప్తుంది ఇప్పుడు.
మావలు మా మామలు రజాకర్లు అప్పుడు చిన్న దేవుడు ఉన్నాడు ఇటు. ఆ దేవుని తీసి గా బాయిలు ఎత్తే మళ్ళా బాయిల రజాకర్లు అయిపోయినాక బాయిల నీళ్ళు కొట్టి తీసి మళ్ళీ పక్కకు పెట్టి నీళ్ళు ఎండిపోయినాక ఇప్పుడు అందరూ గుడి తెల్లబడతా అంటే నాది నాది అని ఎగబడతారు. ఏందో బాసి పెడతారట, ఈడ ఏం మీటింగ్ పెడతారు, ఎవరు పెడతారు? కుమ్మరోళ్ళమే ఎక్కడ కానీ ఏ ఊళ్ళో కానీ కుమ్మరోళ్ళమే. ఆ, కుమ్మరోళ్ళదే, వేరే వేరే ఎవరు ఉండదు.
మన తాతలది, మన మామలది.
ఎప్పుడైనా ఏ
నేను సాకిరి చేసినట్టు వేరే వాళ్ళు ఎవరు చేయరయ్యా, ఉన్నది కూడా ఎవరు చేయరు.
నువ్వు చెప్పు.
చెప్పండి.
ఏ ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేస్తారు మీరు? ఏం చేస్తారు చెప్పు.
మా యాభై ఏళ్ళ నుంచి చేస్తాను. మా అమ్మ చేసింది, మా అమ్మ తర్వాత చిన్న ఆయనలు చిన్న అమ్మలు అందరు చేసిండ్రు.
వంద ఏళ్ళు.
ఇప్పుడు మేము చేస్తున్నాం కుమ్మరి. కానీ వేరే వాళ్ళు ఎవరు చేయరు, కుమ్మరి వాళ్ళే చేస్తారు.
ఎక్కడనైనా కుమ్మరి వాళ్ళే చేస్తారు.
ఎక్కడనైనా కుమ్మరి.
ఏ ఊర్లోనైనా కుమ్మరి వాళ్ళే.
ఇప్పుడు మేము చేస్తాం, మాకు హక్కు ఉన్నదని అంటున్నాము.
పోచమ్మ తల్లి అంటేనే కుమ్మరి వాళ్ళే చేస్తారు. ఏ గుళ్ళో ఉన్నా కానీ, ఏ ఊర్లో ఉన్నా కానీ పోచమ్మ తల్లికి కుమ్మరి వాళ్ళదే ఉంటది. ఇది ఇప్పటి నుండి కాదండి, మా తాతలది, మా మామల ముత్తాతల నుంచి నడుస్తున్న పద్ధతి ఇది.
ఆ భక్తులు
ఆ రకంగా మేము కూడా అట్లనే చేస్తున్నాం వాళ్ళ పద్ధతిలోనే.
ఒక భక్తురాలు.
పోచమ్మ తల్లి పురాతనమైన గుడి. అమ్మవారి దయ అందరి కోరికలు నెరవేర్చే తల్లి. కానీ ఇప్పుడు చాలా ఈ ప్రభుత్వంలో మస్తు డెవలప్మెంట్ చేస్తున్నారు. చాలా ఈ గుడి తరఫున వాళ్ళు కూడా కుమ్మరి వాళ్ళు సంతోషపడతారు. చాలా బాగా ఉన్న కూడా మస్తు డెవలప్ చేసిందండి. చాలా సంతోషంగా ఉంది అందరికి.